పండక్కి ఊరు వెళ్తున్నాము అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి.
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి.
నేను మా చిట్టి తల్లి అయితే మగధీర మూవీలో కాజల్ రామ్ చరణ్ సీన్ అయితే చేశాం. ఫైనల్లీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు?
మా చిట్టి తల్లి అయితే రాగానే మొదలుపెట్టింది అనమాట దాని అల్లరి. వెళ్ళగానే చాలా ఆకలేసింది, ఇంకా ఆలస్యం చేయకుండా తినేసామన్నమాట.
సాంబార్ సాంబార్.
Hello guys, welcome back to my channel Harika Rathod. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మీరు నా పాత వీడియోస్ చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూసేయండి. ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో గైస్, నేను సంక్రాంతి గురించి ఐదు విషయాలు అయితే మళ్ళీ తెలుసుకొని వచ్చానన్నమాట. సో ఐదు విషయాలు మీకు చెప్తాను, వినండి. సో పాయింట్ వన్ అయితే సంక్రాంతి అనగానే నూతన క్రాంతి అనమాట, నూతన వెలుగు అని అంటారు. అది అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటాం మనము. ముందుగా భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు కూడా చేసుకుంటారంట. సో ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలితో, పిండి వంటలతో, పితృదేవతలకి దేవుళ్ళ పూజలతో చేస్తాము. సో మూడవ రోజు ఏంటంటే మాంసాహారము, మంచి కూరగాయలతో మనం మూడు రోజులు అనేది సంక్రాంతి పండగనైతే చేస్తామన్నమాట. సో అది point one. So point two ఏంటంటే సంక్రాంతిని ఉత్తరాయణంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు పయనిస్తాడని చెప్తారు. ఈ సమయంలో దేశవ్యాప్తిగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారనమాట. సో ఇది point two. So point three ఏంటంటే మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైన పండగగా నిలుస్తుంది. సంక్రాంతి పండగ దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటారు. సో గైస్, మిగతా పాయింట్లు తర్వాత అయినా చెప్తా కానీ ముందైతే అసలు మా అల్లుడు మా మేనకోడలు ఇద్దరి డ్యాన్స్ అయితే ఇరగదీస్తున్నారనమాట. ఒకసారి వాళ్ళ డ్యాన్స్ చూసేయండి.
సో గైస్, డ్యాన్స్ అయితే చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో నాకు తెలియచేయండి. సో గైస్, ఫోర్త్ పాయింట్ ఏంటంటే మనం చాలా గర్వపడాల్సిన విషయం, మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటారు. అది మనం చాలా గర్వపడాల్సిన విషయం అన్నమాట. సంక్రాంతి సమయం కేవలం పండుగలా మాత్రమే చూడము, అదే కాదు, సూర్యుడు మార్పును కూడా ఈ పండగ సూచిస్తుంది. సో ఇది ఫోర్త్ పాయింట్ అన్నమాట. ఇంకా next last and final point అన్నమాట, ఫిఫ్త్ పాయింట్. ఈ పండుగ సూర్య భగవానుడికి అంకితం అని చెప్తుంటారు. సూర్యుడు మకర రాశిలోని ప్రవేశిస్తాడు. ఇది జనవరి మాసంలోనే జరుగుతుందన్నమాట. అది అందరికీ తెలిసిందే. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి పద్నాలుగో తేదీ జరుగుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జనవరి పదిహేనో తేదీన జరుపుకుంటారనమాట. సో ఇది నాకు తెలిసిన ఐదు విషయాలు అయితే మీకు చెప్పాను గైస్. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది చెప్పాను. సో ఇంకా మేమైతే కనుమ రోజుకి ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్కి అయితే చాలామంది ఇంకా పిన్ని బాబాయిలు వాళ్ళ కూతుర్లు కొడుకులు అందరు వస్తారు కదా, సో వాళ్ళ కోసం అయితే మేమైతే సాంబార్ని అయితే ప్రిపేర్ చేసేసామన్నమాట. సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మేమైతే సాంబార్తో అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట సంక్రాంతి నైట్ అయితే. ఇంకా పాయసం కూడా చేసుకొని తిన్నాము, పాయసం కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంకా మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అమ్మమ్మ వాళ్ళు ఊరికి వస్తే చాలు, తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్తో మీ ముందు వస్తాను. బాయ్.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.